నమస్తే, B5 న్యూస్కు స్వాగతం. ఈరోజు మనో హాస్పిటల్ సిబ్బంది ఉచిత క్యాంపుల నిర్వహణలో భాగంగా అన్ని గ్రామాలలో కూడా ఉచిత క్యాంపులు పెట్టి వారు అనేక జబ్బులకు ట్రీట్మెంట్ చేస్తున్నారు. అందులో భాగంగా ఈ మనో హాస్పిటల్ సిబ్బంది ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి వెళ్ళి పేదవాళ్లకు ఉచితంగా హెల్త్ క్యాంపు నిర్వహించనున్నట్లు వాళ్ళు తెలిపారు. ఇప్పుడు వీళ్ళు నిర్వహిస్తున్నటువంటి క్యాంపుల్లో అనేక రకాల జబ్బులతో పాటు క్యాంపు నిర్వహణలు ముమ్మరంగా సాగిస్తూ ఉన్నారు. ఎందుకంటే పేద ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో వారు ముందుకొచ్చారు. అంతేకాకుండా ఏ విధమైనటువంటి ఫీజులు తీసుకోకుండా వాళ్ళు ఈ సేవలు చేయడంలో ముందంజలో ఉన్నారు. మరి వీరి కోసం ప్రతి క్యాంపులో కూడా మనందరం సహకరించవలసిన అవసరము ఎంతైనా ఉంది. ఉచితంగా గుండెకు సంబంధించిన, స్త్రీలకు సంబంధించిన వ్యాధులపై వాళ్ళు అవగాహన కల్పిస్తున్నారు. కాళ్ళ తిమ్మిర్లు మరియు అనేక నరాల బలహీనత, స్త్రీలకు సంబంధించిన వ్యాధులపై ఈ బృందం, డాక్టర్ల బృందం ప్రత్యేకంగా క్యాంపులు నిర్వహిస్తూ ఉండటం మనకు ఆనందకరం. అంతేకాకుండా వీళ్ళు జిల్లా లెవెల్లో కూడా అన్ని క్యాంపులు నిర్వహించి ప్రతి వారికి ఉచిత సేవ చేయాలని వారు అనుకుంటున్నారు. ఇక్కడ వీరు ఎక్కడ వెళ్ళినా కానీ ప్రజలు తండోపతండాలుగా వచ్చి వారి ఆరోగ్యాలపైన చర్యకు దృష్టి పెట్టి ప్రతి వారు కూడా ఈ క్యాంపులకు హాజరవుతున్నారు. మనం అందరం కూడా ఈ ఉచిత క్యాంపులను మనం ఉపయోగించుకోవాలని వాళ్ళు అంటున్నారు.
ఇప్పుడైతే వాపేం లేదు కదా.